నమస్తే అండి.
నమస్తే అండి.
అది మీకు వాట్సాప్‌లో పెట్టాను ఇన్ఫర్మేషన్ అంతా.
ఓకే.
అది ఎ ఎట్లా చేస్తే మాకు మీ దగ్గర నుంచి వస్తుందండి? మీకు ఇంకా ఏమైనా డీటెయిల్స్ పెట్టాలా వాళ్ళవి?
ఏం పెట్టారు? ఏం పెట్టారు మీరు?
మేము అంటే యాక్చువల్‌గా ఆహ్, ఒక పర్సన్ నుంచి డబ్బులు రావాలి.
హ్మ్.
సెవెన్ పాయింట్ ఫైవ్ లాక్స్ ఇచ్చాము.
హ్మ్. హ్మ్.
అది ఇప్పుడు వాళ్ళేంటంటే మూడు నెలల్లో ఇస్తామని మూడు సంవత్సరాలయింది. ఇంతవరకు ఇవ్వలేదు.
హ్మ్. ఎక్కడండి వాళ్ళు?
ఇది హైదరాబాద్ అండి.
హ్మ్.
మల్లికార్జునగిరి.
ఓకే. కేస్
సదాశివపేట, మల్లికార్జునగిరి ఉన్నాయి కదా!
కేస్ పెట్టారా మీరు?
అహా! ఏం లేదండి.
హ్మ్.
అంటే మాకు చెక్స్ ఇచ్చారు. చెక్స్ ఇచ్చిన తర్వాత గూడా ఇస్తారులే అన్న నమ్మకంతోటి ఆ చెక్స్ కూడా వేయలేదు.
హ్మ్.
సో, అవి కూడా డేట్ అయిపోయినాయి.
హ్మ్.
అది మాకేం అర్థం కావట్లేదు ఏం చేయాలని. మీ మీవి రీల్స్ చూసాము. సో, మీ దగ్గర నుంచి ఏమైనా హెల్ప్ అవుతుందేమో అని మీకు కాంటాక్ట్ చేసామనమాట.
హ్మ్. అతనేం చేస్తారు?
ఆయన రియల్ ఎస్టేట్ అండి.
హ్మ్. ఇచ్చే పొజిషన్‌లో ఉన్నాడా?
అంటే వెంచర్ మీద నేను ఇన్వెస్ట్ చేశాను. వెంచర్ ఏదైనా అయితే గాని నేను ఇవ్వలేను అంటాడు.
హ్మ్. ఒకసారి నాకు అతని డీటెయిల్స్ పెట్టండి.
ఓకే.
అతని కాంటాక్ట్ నంబరు, చెక్కు, ఫోటో
ఆ!
ఒకసారి పెట్టండి. రైట్.
ఓకే.
హ్మ్.